హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే టమోటో ఎగ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ చేసుకోవడం కోసం ఒక నాలుగు ఎగ్స్ని తీసుకొని వాటర్లో వేసి బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఈ కర్రీ కోసం ఒక ఐదారు టమోటాలు, రుచికి తగినన్ని పచ్చిమిరపకాయలు, ఒక ఆనియను కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలన్నింటినీ ఇలా సన్నగా చీలికల్లాగా కట్ చేసుకోవాలి. ఇందులో నేను కారం ఏమీ వేయను కాబట్టి రుచికి తగినన్ని పచ్చిమిరపకాయలను కట్ చేసుకోవాలి. తర్వాత టమోటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే టమోటాలు తొందరగా మగ్గుతాయి. అందుకోసమని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ కర్రీని చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇందులో ఎక్కువ మసాలాలు ఏమీ కూడా వేయము. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. టమోటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదా మెత్తగా గ్రైండ్ చేసైనా వేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకునే కంటే ఇలా ముక్కలుగా కట్ చేసి మగ్గించుకుంటే బాగుంటుంది. అందుకోసమని టమోటాలన్నింటినీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనికి ఒక ఆనియన్ను కూడా కట్ చేసుకోవాలి. ఆనియన్ పొట్టు తీసేసి దీన్ని కూడా సన్నగా చీలికలు వచ్చేటట్లుగా కట్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈలోపు ఎగ్స్ బాగా బాయిల్ అయిపోయాయి. ఈ ఉడికించిన ఎగ్స్ని పక్కన పెట్టుకొని ఇందులోని వాటర్ని వంపేసి చల్లనీటిలో వేసుకుంటే ఎగ్గుకు పైన ఉన్న పొట్టు నీట్గా వచ్చేస్తుంది. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకొని, ఆవాలు కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. అలాగే ఇందులోకి మనం సన్నగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వీటిని వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఇందులోనికి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ని కూడా వేసుకోవాలి. ఆనియన్ని వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై అయ్యేటట్లు ఆనియన్ని వేయించుకోవాలి. తర్వాత ఇందులోనికి ఒక నాలుగు వెల్లుల్లిపాయలను పొట్టు తీసి కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకోవడం వల్ల ఈ టమాటో కర్రీ మంచి రుచిగా ఉంటుంది. అలాగే వెల్లుల్లి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీటన్నింటినీ వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటో ముక్కలను కూడా వేసుకోవాలి. టమాటో ముక్కల్ని కూడా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకొని ఈ టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇవంతా ఒకసారి ఇలా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోనికి కాస్త పసుపు వేసుకోవాలి.
అలాగే ఇందులోకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పును ఇప్పుడే వేసుకుంటే టమోటాకు బాగా పడుతుంది. అలాగే టమోటాలు కూడా తొందరగా మగ్గుతాయి. అందుకోసమని ఉప్పును కూడా వేసుకోవాలి. తర్వాత ఇవంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత మూసి ఉంచి ఉడకనివ్వాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు టమోటాను బాగా మగ్గించుకోవాలి. పండు టమోటాలు కాబట్టి తొందరగా మగ్గిపోతాయి. ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోనికి ఒక అర స్పూను ధనియాల పౌడర్ని వేసుకోవాలి. ఇలా ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత దీన్నంతా మిక్స్ అయ్యి పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనికి మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్కి పొట్టు తీసేసి వాటిని ఇలా సన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. మసాలా లోపలికి వెళ్ళడం కోసం ఇలా అక్కడక్కడ ఘాట్లు పెట్టుకుంటే లోపలి వరకు మసాలా వెళ్తుంది. అందుకోసమని ఇలా ఘాట్లు పెట్టుకొని మనం ఉడికించి పెట్టుకున్న ఈ టమాటాలోనికి ఈ ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ అన్నిటినీ ఇలా ఘాట్లు పెట్టి వేసుకోవాలి. ఎగ్స్ అన్నింటినీ ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటన్నింటినీ మరొక రెండు నిమిషాల పాటు బాగా ఈ టమాటాలో కుక్ అయ్యేటట్లుగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూసారా, చాలా సింపుల్గా టమోటా ఎగ్ కర్రీ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.